హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో నేను మీతో reliance smart bazarలో ఉండే లేటెస్ట్ స్టీల్ ఐటమ్స్ కలెక్షన్ అయితే షేర్ చేస్తాను. ఇక్కడ మనకి అన్నీ కూడా బై వన్ గెట్ వన్ ఆఫర్లో ఉంటాయి కదండి, అందుకే మీకు ఏమైనా యూస్ అవుతుందా అన్న ఉద్దేశంతో ఈ వీడియో షేర్ చేస్తున్నాను. అండ్ స్టీల్ కడాయిస్, తర్వాత మనము ఏదైనా స్టోర్ చేసుకోవడానికి organisers, ఇలా ప్రతిదీ కూడా అవైలబుల్గా ఉన్నాయండి. స్టీల్లో మనకి ఎలాంటి ఐటెం కావాలంటే అలాంటి ఐటెం అన్నమాట. సో బౌల్స్, ప్లేట్స్, డిప్స్, ఇలా అన్ని టైప్ ఆఫ్ ఐటమ్స్ ఇక్కడ దొరుకుతాయి. అండ్ ఇంకొక విషయం ఏంటంటే అన్ని ఐటమ్స్ మీద buy one get one offer అయితే రన్ అవుతుంది. అండ్ ఇలాంటి ప్లేట్స్ కూడా ఉన్నాయన్నమాట. ఈ ప్లేట్స్లో చాలా సైజెస్ ఉన్నాయి. ఈ టిఫిన్ బాక్సెస్ అయితే ఎప్పుడో చిన్నప్పుడు చూసుంటాము, సో మళ్ళీ ఇప్పుడు చూస్తున్నాను, నాకైతే చాలా బాగా అనిపించాయి. అండ్ బాక్సెస్లో కూడా చిన్న సైజ్ నుంచి పెద్ద సైజ్ వరకు ఉన్నాయి. అండ్ షేప్స్ కూడా ఉన్నాయన్నమాట. So circle, triangle, rectangle, square ఇలా అన్ని షేప్స్ ఉన్నాయి. అండ్ ఇదైతే బకెట్ అండి, చట్నీ, సాంబార్ ఇలాంటివన్నీ వేసుకోవడానికి బాగుంటుంది కదా. అండ్ ఇవి కాఫీ మగ్స్ అన్నమాట. చిన్నవి ఉన్నాయి, అలాగే పెద్దవి కూడా ఉన్నాయి. అండ్ ఈ సెక్షన్లో మనం చూసుకున్నట్లయితే మినీ ఇడ్లీ ప్లేట్స్, తట్టే ఇడ్లీ ప్లేట్. సో తట్టే ఇడ్లీ అయితే కర్ణాటకలో బాగా ఫేమస్. సో స్టీమ్ చేస్తారనమాట, ప్లేట్ ఇడ్లీ అని కూడా అంటారు. తట్టే అంటే ప్లేట్. అలాగే ఈ కంటైనర్స్ చూడండి ఎంత బాగున్నాయో. అండ్ వీటిలో కూడా సైజెస్ అయితే ఉన్నాయన్నమాట. ఇవన్నిటి మీద కూడా buy one get one offer ఉందండి. ఒక్కదాని మీదే ఉంది, కొన్ని పర్టికులర్ ఐటమ్సే అని ఏం లేదనమాట. సో ఉన్న స్టోర్లో ఉన్న అన్ని స్టీల్ ఐటమ్స్ మీద కూడా ఈ ఆఫర్ అయితే రన్ అవుతుంది. అండ్ ఇవే కాకుండా గ్యాస్ స్టవ్స్, తర్వాత వచ్చేసరికి ప్రెషర్ కుక్కర్స్, కడాయిస్, గ్లాస్ ఇవన్నీ ఉన్నాయి.